హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మినప గారెలు చేస్తున్నానండి. అందుకు నేను ఒక గ్లాసు పప్పు తీసుకుని నాలుగు గంటల పాటు నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసి ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. పప్పు మనము నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవచ్చండి. నేను నాలుగు గంటల పైగా నానబెట్టేసాను. ఒక పావు ఒక పావు కేజీ తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం ఈ విధంగా వేసేసుకుని దీనిలోనే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసేసుకుని ఎక్కువ కాకుండా కొద్దిగా వాటర్ వేసుకుందామండి. దీనిలో కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ వేసేద్దామండి. ఇప్పుడు ఇదిగో చూసారు కదండి, ఇది ఈ విధంగా పిండి మనకి ఇలా వచ్చేసింది. మనం ఎక్కువ వాటర్ కూడా పోయలేదు, ఇలా వచ్చేసింది. ఈ విధంగా వేసేసుకుని ఇప్పుడు దీన్ని గిన్నెలోకి వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఒక చిన్న సైజు పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం అల్లము సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కట్ చేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ పిండిలో వేసేద్దామండి. ఒక్కొక్కటిగా వేసేసి కలిపేసుకుందాం. ఇవన్నీ ఈ విధంగా పిండిని ఇలా మిక్స్ చేసేసుకుని ఇలా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని మనం పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడయిందండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఒక దీనిలో పిండిలో ఒక్క స్పూన్ జీలకర్ర వేసేసి ఇప్పుడు ఈ పిండి అంతా ఇలా కలిపేసుకుని ఇప్పుడు పాల ప్యాకెట్ మీద ఇలా వేసుకుని మనం గారెల్లా చేసేసుకుని ఈ విధంగా ఇలా వేసేద్దామండి. లేదంటే కొంతమంది చేత్తోనే చేసేసుకుంటారు, ఈ విధంగా వేసేసుకుని ఇలా చేసుకుంటారు. నేనైతే పాల ప్యాకెట్ మీద వేసేస్తున్నాను.
రెండు వైపులా ఇలా కాలిందాక ఇలా తిప్పుకోవాలండి రెండు వైపులా. చూసారు కదండి, ఈ విధంగా కలర్ వచ్చేసినాయి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. ఈ విధంగా పిండిని ఇలా వేసేసుకుని మనం చేసుకుంటే చాలా బాగుంటాయండి. అసలు నూనె అనేది ఏం పీలవ్వండి. చూడండి, అసలు నూనె అనేది ఏమి లేదు దీనిలోనే. చాలా బాగా వచ్చేసింది గారెలు మాత్రం. మళ్ళీ ఇలాగే నేనైతే చేత్తోనే చేసేస్తానండి ఈసారి. ఇందాక మీకు కవర్ మీద చూపించాను కదా, ఇప్పుడు చేత్తో చేసేస్తాను. మిగతావి కూడా మిగతావి కూడా వేసుకుందామండి. చేతి మీదే ఈ విధంగా చేసేసుకుని వేసేస్తానండి నేను. చూసారు కదా, ఇలా అలా ఈ విధంగా చేత్తోనే చేసేస్తానండి నేను. మినపగారెలు ఎంతో టేస్ట్గా ఉంటాయండి. ఇలా చేసుకుంటే ఈ విధంగా చాలా బాగుంటాయండి. వెనకటకాలం అమ్మమ్మలు మనకి వెళ్ళంగానే ఇవే చేసి పెట్టేవాళ్ళండి. చాలా బలమని ఎక్కువగా మినపగారెలే తింటారండి. మనం పిండి కొంచెం పలసగా అయినప్పుడు మనము కొంచెం బియ్య పిండి వేసుకుని కలుపుకుంటే మనకి అమ్మటే గారె వచ్చేస్తుందండి. కంగారు పడవసరం లేదు. చాలామంది గారెలు నూనెలో వేయంగానే పగిలిపోతున్నాయి అవి అంటారండి. ఇలా చక్కగా ఎంతో ఇదిగా వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయి గారెలు. మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు ఆయిల్ అనేది లాగదండి వీటికి. చూశారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా బాగా రుచికరంగా కరకరలాడే గారెలు రెడీ అయిపోయినాయండి. దానికి టమాటా పచ్చిమిరపకాయల చట్నీ చాలా బాగుంటుందండి. చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.